హాయ్ అండి, ఈరోజు మన ఆఫీస్కు కొత్త ప్రొఫైల్ రావడం జరిగింది. పేరు శ్రీజ రెడ్డి, వయసు వచ్చేసి ముప్పై ఒకటి సంవత్సరాలు. మేడంకి మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ అయితే లేదు. వారికి లివింగ్ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. అలాగే వాళ్ళతో మంచిగా ఉండి ఫ్రెండ్షిప్లో ఉండాలని కోరుకుంటున్నారు. మీకు ఎవరైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఆఫీస్కి సంప్రదించవచ్చు. దయచేసి ఎవరైనా సరే టైంపాస్ కోసం ఫోన్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ చేయండి. ముందుగానే చెప్పేస్తున్నా, మన ఆఫీస్ ఫీజు వచ్చేసి మూడు వేల ఐదు వందలండి. ఎవరైనా కానీ టైంపాస్ కోసం ఫోన్ చేయకండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి. మేడం గారు చాలా డీసెంట్గా ఉంటారు. వాళ్లకు ఏ చెడు అలవాట్లు లేని వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు. మందు, పాన్ పరాగ్ ఇలాంటి అలవాటు ఉండకూడదు, వాళ్ళకే మేడం కోరుకుంటున్నారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు కొత్తగా మా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.